Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్దాం. ఇక కావ్య అయితే అప్పు చెప్పిన దగ్గరికి బయలుదేరుతుంది. కావ్యతో పాటు రుద్రాణి కూడా బయలుదేరుతుంది. కానీ కావ్య కంటే ముందుగానే వెళ్ళి అక్కడ ఉన్న మాయని తను శాశ్వతంగా వీళ్ళకి దొరకకుండా మాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఇక రుద్రాణి అయితే ఫాస్ట్గా వెళ్తుంది. ఇక కావ్య అప్పు దగ్గరికి వచ్చి ఎక్కడ మాయ అని అడగడంతో, అక్క ఇదే అడ్రస్ అక్క, ఇదే ఇంట్లో మాయ ఉంటుంది అని చెప్పి ఇక అప్పు చెప్తుంది. అప్పు చెప్పడంతో కావ్య అప్పు ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. కావ్యని చూసిన మాయ కంగారు పడుతూ నన్నేం చెయ్యొద్దు, నన్నేం చెయ్యొద్దు అని చెప్పి ఇక మాయ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తుంది. ఇక అలా మాయ వెనక అడుగు వేయడంతో కావ్య, అంటే నేనెవరో నీకు తెలుసన్నమాట, అంత తెలిసే ఇన్ని రోజులు ఎవ్వరికీ కనిపించకుండా ఇలా మా మావయ్య గారి దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నావు. నీ భయం చూస్తుంటే, నీ మోహం చూస్తుంటే నువ్వు ఏదో తప్పు చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అప్పు అయితే మాయని నిలదీస్తుంది. ఇక మాయ అయితే లేదు, నేనే తప్పు చెయ్యలేదు, నేను సుభాష్ గారితో చేసిన తప్పు వల్లే ఇలా ఎవ్వరికీ కనిపించకుండా ఉండవలసి వస్తుంది అని చెప్పి మాయ అయితే ఇక కావ్య అలాగే అప్పులకి చెప్తుంది. కానీ మాయా మాటలు కాస్త అబద్ధం అనిపించాయి. ఇక కావ్య దగ్గరికి వెళ్ళి, చూడు, నువ్వు మాటలతో అడిగితే నిజం చెప్పేలా కనిపించట్లేదు. నువ్వు కనుక ఇప్పుడు నిజం చెప్పకపోతే మా స్టైల్లో నిజం చెప్పించాల్సి వస్తుంది అని అంటుంటే ఆ మాటలకి మాయ ఏమీ మాట్లాడలేక బోరున ఏడ్చేస్తుంది. ఇంతలో లోపల నుంచి మాయా మాయా అని ఒక మగ గొంతైతే వినిపిస్తుంది. అలా మగ గొంతు వినిపించడంతో, అక్క ఈ మాయానే కాదక్క, లోపల ఇంకెవరో ఉన్నారు, ఖచ్చితంగా వాడు దీని మగుడై ఉంటాడు అని చెప్పి ఇక అప్పు కావ్య ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇక లోపల మంచం మీద లేవలేని పరిస్థితుల్లో ఒక వ్యక్తిని చూస్తారు. అతన్ని చూసి కావ్య షాక్ అయిపోతుంది. ఎందుకంటే అతను ఎవరో కాదు, రుద్రాణి భర్త. రుద్రాణి భర్తని చూసి కావ్య షాక్ అయిపోతుంది. మీరు మీరు రుద్రాణి గారి భర్త కదా అని అడగడంతో ఇక రుద్రాణి పేరు చెప్పగానే మాయ కూడా షాక్ అయిపోతుంది. మీకు మీకు మా నాన్నగారు ముందే తెలుసా అని చెప్పి మాయ ఇక కావ్యని అడగడంతో కావ్య, తెలవకపోవడమా, తెలుసు, ఈయన పేరు నాగభూషణం, ఈయన మా ఇంట్లో మా మావయ్య గారికి చెల్లెలిగా, దుగ్గిరాల వారి ఆడపడుచుగా ఉన్న రుద్రాణి గారి భర్త అని చెప్పడంతో ఒక్కసారిగా మాయ షాక్ అయిపోతుంది. ఏంటి, మా నాన్నగారి పేరు నాగభూషణమా? నాన్న, వీళ్ళు చెప్తుందంతా నిజమా? ఇన్ని రోజులు మీ అసలు పేరు చెప్పకుండా ప్రసాద్ అని నాకెందుకు అబద్ధం చెప్పారు? అంటే అంటే మీరు దుగ్గిరాల వారింటి మనిషా అని ఇక మాయ ఆశ్చర్యంగా వాళ్ళ నాన్నని నిలదీస్తుంది. ఆ మాటలకి అప్పు, ఏంటక్కా ఏం జరుగుతుంది ఇక్కడ అని అడగడంతో, అప్పు నీకేం తెలీదు, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు. మీరు రుద్రాణి గారి భర్త కదా, మీరేంటి ఇక్కడ ఉన్నారు, అది కూడా ఈ పరిస్థితుల్లో? ఈ అమ్మాయి మీ కూతురా అని అడగడంతో ఇక నాగభూషణం, అదేనండి రుద్రాణి భర్త, కావ్యతో, అవును ఈ మాయ నా కూతురే, నా కన్న కూతురే అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతుంది. ఓ, ఎంతైనా మీ కూతురికి కూడా మీ బుద్ధులే వచ్చాయి, అందుకే పెళ్లి కాకుండానే తల్లయ్యింది అని ఇక కావ్య చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావమ్మా, నా కూతురికి నా బుద్ధులు వచ్చినయ్యా, పెళ్లి కాకుండానే తల్లయిందా, మాయా ఏమైంది అని అంటుంటే, ఏమండి కావ్య గారు నేను మీతో మాట్లాడాలండి, మా నాన్నగారికి ఏమీ తెలీదు అని చెప్పి ఇక మాయ మాట్లాడుతుంటే, ఆగు ఆగు మాయా, నువ్వు కాసేపు మాట్లాడకుండా సైలెంట్గా ఉండు. చెప్పమ్మా చెప్పు, అసలు నేను మీకు ఎలా తెలుసు? పైగా రుద్రాణి పేరు చెప్తున్నారు, రుద్రాణి మీకేమవుతుంది? మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు? నా కూతుర్ని పెళ్లి కాకుండానే తల్లయిందని అంత పెద్ద నిందని ఎందుకు వేశారు అని అడగడంతో ఇక కావ్య జరిగిందంతా చెప్పుకొస్తుంది. అది విన్న రుద్రాణి భర్త ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా, నా కూతురు ఎన్నటికీ తప్పు చేయదు, నా కూతురేంటో నాకు తెలుసు. నేను మంచం మీద నుంచి లేవలేని పరిస్థితుల్లో ఉన్న నన్ను పసిబిడ్డ కంటే ప్రాణంగా చూసుకుంటుంది. తను కష్టపడి నన్ను ఎంతగానో ప్రేమగా చూసుకున్న నా కూతురు తప్పు చేసిందంటే నేను నమ్మను అని అడగడంతో, ఏంటండి మాట్లాడితే నా కూతురు తప్పు చేయలేదు అంటున్నారు, ఇక్కడ నా జీవితమే సర్వనాశనమైపోయింది మాయ వల్ల. ఈ మాయ చేసిన తప్పు వల్ల ఆ బిడ్డని నా భర్త తన బిడ్డగా అందరికీ చూపించుకున్నాడు. ఇప్పుడు ఇదే మాయ పేరుతో మరొక ఆడది నా భర్తని తన సొంతం చేసుకోవాలనుకుంటుంది. ఈ గందరగోళంలో మధ్యలో మీరు ఇక్కడ కనిపించడం అనేది మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అని చెప్పి ఇక కావ్య అతనితో మాట్లాడుతుంది. చూడమ్మా, నువ్వు మా రాజ్ భార్యవా? నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగా ఆ కుటుంబంలో వాళ్ళు చాలా గొప్పవారు, చాలా మంచివారు. ఆ కుటుంబంలో పుట్టకపోయినా కన్న కూతురులాగా చూసుకున్న నా భార్య రుద్రాని ఆ ఇంటికి పట్టిన ఒక చీడ పురుగు. అట్లాంటిది ఆ కుటుంబంలో ఉన్నంత వరకు ఇట్లాంటి కలతలే జరుగుతాయి అని చెప్పి ఇక రుద్రాని భర్త మాట్లాడుతుంటే, చూడండి అక్కడ మీ భార్య రుద్రాణి గారు అలా ప్రవర్తిస్తున్నారు, ఇక్కడ నీ కూతురు నా భర్తకు ఒక బిడ్డనిచ్చి నా కాపురాన్ని ముక్కలు చేస్తుంది అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే ఆ మాటలకి మాయ లేదు లేదు, నేనేం తప్పు చేయలేదు, నేను ఏం చేసినా సరే అది నా తండ్రి కోసమే చేశాను. నిజంగా నిజంగా నాకు ఇదంతా తెలీదు, కేవలం కేవలం డబ్బు కోసమే అలాంటి పని చేశాను అని చెప్పి ఇక మాయ అయితే కావ్యని ప్రాధేయపడుతుంది. పక్కన ఉన్న అప్పు, అక్క వీళ్ళు రుద్రాణి తాలూకా అని తెలిసిన తర్వాతే ఇంకా ఆలోచిస్తావేంటి? వీళ్ళు కూడా అచ్చం ఆ రుద్రాణి లాంటి వాళ్ళే, వీళ్ళని మాటలతో చెప్తే వీళ్ళెందుకు సమాధానం చెప్తారు అని చెప్పి ఇక అప్పు పక్క నుంచి ఒక పెద్ద కర్రని తీయబోతుంటే అప్పు ఆగప్పు, కంగారు పడకు, కాస్తాగు. మాయా, నువ్వు చెప్పిన దానిలో నిజముందని నేను నమ్ముతున్నాను. మరి నువ్వు ఏ తప్పు చేయనప్పుడు, డబ్బు కోసమే ఇదంతా చేస్తుంది అన్నప్పుడు మరి మావయ్య గారితో బిడ్డని కన్నాను అన్న సంగతేంటి అని అడగడంతో, చూడండి, నేను నాన్నని బ్రతికించుకోవడం కోసం, నాన్న మళ్ళీ ఎప్పటిలాగా తన కాళ్ళతో నడవడం కోసం ఏం చేయాలో తెలియక తప్పుదారిని ఎంచుకున్నాను. ఆ తప్పుదారిలోనే ఆ బిడ్డని అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చి బిడ్డని అడ్డం పెట్టుకుని దుగ్గిరాల కుటుంబాన్ని బెదిరిస్తున్నాను. ఆ రకంగా అయినా సరే డబ్బు తీసుకుని నా తండ్రికి నయం చేయాలని, కానీ కానీ నా వల్ల మీ జీవితం ముక్కలైపోతుంది అంటే నేను చూస్తూ తట్టుకోలేను. ఇప్పుడే ఇప్పుడే అందరికీ నిజం చెప్తాను. ఆ బిడ్డ ఎవరి బిడ్డ కాదు, అనాథ బిడ్డ, అనాథాశ్రమం నుంచి తెచ్చుకున్న బిడ్డ అని చెప్పి ఇక మాయ చెబుతుంటే ఇదంతా వింటున్న రుద్రాణి అసలు లోపల ఉన్నది ఎవరు, వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి రుద్రానికి ఏమీ అర్థం కాక ఇక తొంగి చూస్తుంది. మంచం మీద ఉన్న వ్యక్తి మొహం సరిగా రుద్రానికి కనిపించదు. ఇక కావ్య అయితే, చూడు, ఇప్పుడు కూడా నువ్వొచ్చి నిజం చెప్పకపోతే ఇక నా జీవితమే సర్వనాశనమైపోతుంది. నా చేతులారా నేనే చేసుకున్న ఒక తప్పిదం వల్ల నా భర్త నాకు దూరం అవుతున్నాడు. దయచేసి దయచేసి నువ్వు ఇంటికి వచ్చి ఆ బిడ్డకి నా భర్తకి ఎటువంటి సంబంధం లేదని, అలాగే అసలు ఆ బిడ్డ అనాథ బిడ్డ అన్న నిజాన్ని అందరి ముందు చెప్తావా అని చెప్పి కావ్య అడగడంతో ఆ మాటలకి మాయ, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. మీరు అనుకున్నట్టుగా మేము తప్పుడు మనుషులం కాదు. కేవలం కేవలం నా తండ్రిని బ్రతికించుకోవడానికే చిన్న తప్పు చేశాను అని చెప్పి ఇక మాయ చెబుతుంటే మాయ మాటలకి తన తండ్రి, చూడమ్మా, రుద్రాని అరాచకాలని తట్టుకోలేక తను తను చేస్తున్న పనులని చూడలేక దూరంగా వచ్చేశాను. ఈ బిడ్డ రుద్రానికి పుట్టిన బిడ్డే. రుద్రానికి ఇద్దరు కవలలు పుట్టారు. ఇద్దరు కూడా ఆడపిల్లలే. కానీ తనకి తెలియని విషయం ఏంటంటే ఆ పురిట్లోనే ఈ బిడ్డని నాతో పాటు తీసుకొచ్చేశాను. తనకి తెలిసిన బిడ్డ కేవలం రేఖ మాత్రమే అని చెప్పడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, ఈ మాయ రుద్రాని కూతురా అని అడగడంతో, అవునమ్మా అవును, ఆ రోజు రుద్రానికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. అందులో ఒకరు రుద్రాని దగ్గర పెరుగుతున్న రేఖ, ఇంకొకరు ఈ మాయ. తనకి కూడా ఇన్ని రోజుల నుంచి ఈ నిజాన్ని చెప్పలేదు. ఎన్నోసార్లు అమ్మేది నాన్న అని అడిగింది కానీ తల్లి చచ్చిపోయిందని తనకి అబద్ధం చెప్పాను. ఎందుకంటే తన తల్లి ఒక మోసగత్తని, తన తల్లి ఇలా కుటుంబాలని ముక్కలు చేస్తుందని చెప్పలేక ఇలా చెప్పవలసి వచ్చింది. కానీ నా కూతురు కూడా తన తల్లి బాటలోనే నడుస్తుందని అస్సలు ఊహించలేకపోయాను. ఛీ మాయ, నువ్వు ఇంత పని చేస్తావని అనుకోలేదు. ఇన్ని రోజులు నా కోసం కష్టపడుతున్నావనుకున్నాను. కానీ కానీ ఇలా ఇలా ఒక్క కుటుంబాన్ని ముక్కలు చేస్తూ వాళ్ళని బెదిరించి ఆ డబ్బు తీసుకొచ్చి నాకు వైద్యం జరిపిస్తున్నావని తెలిస్తే నీ మీద నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పి ఇక రుద్రాని భర్త తన కూతుర్ని కూడా అసహ్యించుకుంటాడు. ఇదంతా చూసిన కావ్య, చూడండి, మీకు వైద్యాన్ని నా భర్త జరిపిస్తాడు, దయచేసి మాయ వచ్చి అక్కడ నిజం చెప్పాలి అని అడగడంతో మాయ మరింత బాధపడుతూ చెప్తాను, ఖచ్చితంగా నిజం చెప్తాను అని చెప్పి ఇక మాయ కావ్యతో పాటు బయలుదేరుతుంది. ఇక ఇంతలో వాళ్ళు ముగ్గురు బయటికి వచ్చిన తర్వాత రుద్రాణి లోపలికి వెళ్తుంది. రుద్రాణి తన భర్తని మంచం మీద చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. భూషణం నువ్వా అని చెప్పి రుద్రాణి అడగడంతో, ఇన్ని రోజులకి నిన్ను ఈ పరిస్థితిలో చూస్తానని అస్సలు ఊహించలేదని ఇక రుద్రాణి తన భర్తతో మాట్లాడుతుంటే, అవును నేను కూడా నేను బ్రతికుండగా నిన్ను చూస్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక తన భర్త రుద్రాణితో మాట్లాడతాడు. రుద్రాణి ఇప్పుడు ఎలా అయినా సరే వాళ్ళని ఆపాలి అని చెప్పి ఇక తన భర్త పిలుస్తున్నా సరే వినిపించుకోకుండా వెంటనే పరుగులు తీస్తుంది. కావ్య, అప్పు అలాగే మాయ ముగ్గురు కలిసి వెళ్తున్న ఆటోని తన కారుతో గట్టిగా డాష్ ఇస్తుంది. అలా డాష్ ఇవ్వడంతో కావ్య ఆటోలో నుంచి ముందుకు తబడి తన తలకి చాలా బలంగా దెబ్బ తగులుతుంది. ఇక అలాగే తనతో పాటు వచ్చిన మాయ అప్పులకి చిన్న చిన్న గాయాలు జరుగుతాయి. ఇక అప్పు రుద్రాణి కార్ని పట్టుకునే లోపే అక్కడి నుంచి రుద్రాణి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. వీళ్ళు వచ్చేసరికి అక్కడ రాజ్తో చిత్ర పెళ్లి జరిగిపోవాలి, నేను అనుకున్నది నెరవేరాలి అని చెప్పి ఇక అపర్ణ అయితే రుద్రాణి అనుకుంటుంటుంది. ఇక అపర్ణ అయితే రాజ్ని ఇంకా అలాగే ఉన్నావా, త్వరగా ఈ బట్టలు వేసుకుని రెడీ అవ్వు, ఇంకొక గంటలో పెళ్లి ముహూర్తం పెట్టుకుని ఇలా మౌనంగా ఉంటే ఎలా కుదురుతుంది రాజ్, నీ ఇష్టంగానే ఈ పెళ్లి జరిపిస్తున్నాను కదా, ఆ అమ్మాయిని ఇష్టపడే కదా తనతో బిడ్డని కన్నావు, ఇంకా ఇలా మొహం పెట్టుకుని ఉన్నావేంటి, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి రాజ్కి చెప్తుంటే, మమ్మీ నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, నేను చెప్పేది ఒక్కసారి వినండి, ఇప్పుడు ఇదంతా ఎందుకు మమ్మీ, నాకు ఈ పెళ్లి చేసుకోవాలని లేదు, నాకు తనంటే ఇష్టం లేదు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి అప్పుడే ఇందిరాదేవి, అపర్ణ విన్నావుగా వాడి మనసులో మాట, వాడికి పెళ్లి ఇష్టం లేదట, అసలు ఆ మాయని తను పెళ్లి చేసుకోను అంటున్నాడు, కానీ తొందరపాటుగా నువ్వు ఈ నిర్ణయం తీసుకోవడం చాలా తప్పు అపర్ణ అని అంటుంటే, అత్తయ్య మీరన్నది నేను అర్థం చేసుకోగలను, కానీ ఆ మాయని చూసిన ప్రతిసారి కూడా నా జీవితం అన్యాయం అయిపోయిందే, నాకు న్యాయం చేయండి అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల జీవితం నా కొడుకు వల్ల నాశనమైంది అన్న మాటని నేను తట్టుకోలేకపోతున్నాను. అందుకే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఆ అమ్మాయికి న్యాయం చేయాలి అనుకుంటున్నాను. వాడికి ఇష్టపడే కదా తనతో బిడ్డని కన్నాడు, మరి ఇప్పుడెందుకు నచ్చటం లేదు అని చెప్పి ఇక అపర్ణ ఇందిరాదేవిని అడగడంతో, అదే అర్థం చేసుకో అపర్ణ, వాడికి ఆ అమ్మాయిని చేసుకోవడం ఇష్టం లేదు అంటున్నాడంటే నిజంగానే ఆ బిడ్డ రాజ్కి తనకి పుట్టిన బిడ్డేనా అన్న విషయాన్ని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? నువ్వు తొందరపాటు నిర్ణయం తీసుకుంటున్నావు అపర్ణ, తరువాత చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ, రాజ్ ఎవరు ఏమన్నా సరే నేను అదేమీ పట్టించుకోను. నువ్వు ఏది చెప్తే అదే నిజమనుకుంటాను. చెప్పు, నిజం చెప్పు. నిజంగానే ఆ బిడ్డకి నీకు ఎటువంటి సంబంధం లేదా? ఆ బిడ్డ నీ బిడ్డ కాదా అని అడగడంతో, మమ్మీ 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 నీకెలా చెప్తాను, ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది? ఆ బిడ్డ నా బిడ్డే, కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదమ్మా. ఆ మాయని చేసుకోవాలని నేను అనుకోవట్లేదు అని చెప్పి ఇక రాసైతే తన మనసులో ఉన్న బాధని దిగమింగుకుంటూ ఇంకా అపర్ణతో చెబుతుంటే, అపర్ణ చూడు రాజ్, ఆ బిడ్డ నీ బిడ్డే అయినప్పుడు మరి ఆ బిడ్డని కన్న తల్లిని పెళ్లి చేసుకోవడానికి ఏంటి నీకు ప్రాబ్లం చెప్పు. అసలు అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? కళావతి జీవితాన్ని నాశనం చేస్తున్నానని బాధపడుతున్నావా? లేదు, ఈ పెళ్లి తరువాత కళావతికి నేనే మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిస్తాను. తరువాత కొద్ది రోజులకి తను కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక అపర్ణ రాజ్తో చెప్పబోతుంటే ఇంతలో కింద నుంచి సీతారామయ్య ఇంట్లో అందరినీ చాలా పెద్దగా పిలుస్తాడు. అలా పిలవడంతో ఒక్కసారిగా ఎన్నడూ లేని ఇంటి పెద్ద ఆయన అందరినీ అంత బిక్కరంగా పిలిచేసరికి అందరికీ కూడా భయం పట్టుకుంటుంది. ఇక అందరూ భయం భయంగా వెళ్ళి సీతారామయ్య దగ్గర నిలబడి ఉంటారు. ఇక సీతారామయ్య కావ్యని కట్లతో చూసి, ఏమైందమ్మా, ఏం జరిగింది అని అనడంతో, తాతయ్య గారు, ఇన్ని రోజులు మీ అందరి దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను. అది ఏంటంటే మాయా అని చెప్పి ఈ ఇంటికి తీసుకువచ్చానే, తను మాయ కాదు, తన పేరు చిత్ర. తనకి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు. అసలు అసలు తను మాయే కాదు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు కావ్య? నువ్వేగా మాయా అని ఆ అమ్మాయిని ఈ ఇంటికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయి మాయే కాదంటున్నావు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే కావ్యాన్ని నిలదీస్తుంది. ఇంతలో రుద్రాని వాళ్ళకంటే ముందుగా అక్కడికి వచ్చి, బావుంది, చాలా బావుంది, మాయాని ఒక అమ్మాయిని తీసుకొచ్చావు, ఇప్పుడేమో తను మాయే కాదు చిత్ర అంటున్నావు, మరి ఆ బిడ్డకి తల్లి ఎక్కడుంది? మళ్ళొక కొత్త నాటకాన్ని మొదలు పెట్టావా? నీ ఇష్టంగానే కదా రాజ్కి ఇంకొక పెళ్లి జరిపించచ్చని పత్రాల మీద సంతకాలు పెట్టావు, మళ్ళీ ఈ కొత్త నాటకమేంటి అని చెప్పి పక్క నుంచి అపర్ణ ఇక కావ్యని నిలదీస్తుంటారు. అత్తయ్య, నా ఇష్టపూర్వకంగానే పత్రాల మీద సంతకాలు పెట్టాను, అంటే కొద్ది రోజులన్నా నాకు టైం దొరుకుతుందని, కానీ మీరు ఇంత త్వరగా ఆయనకి ఇంకొక పెళ్లి జరిపిస్తారని అస్సలు అనుకోలేదు. కానీ మీ అందరికీ తెలియని నిజమేంటంటే ఇదిగోండి తినే మాయ, తిను ఎవరో కాదు రుద్రాణి గారి కూతురే అని చెప్పడంతో ఇక రుద్రాణి చప్పట్లు కొడుతూ, ఏంటి కొత్తగా ఇంకొక నాటకాన్ని మొదలుపెట్టావు? రోడ్డు మీద వెళ్ళే ఎవరితోనో తీసుకొచ్చి నా కూతురిని ఇంట్లో అందరికీ పరిచయం చేస్తున్నావు, పైగా తనే మాయ అని చెప్తున్నావు, ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి అని చెప్పి రుద్రాణి అయితే ఇక కావ్య మీద నోరు పారేసుకుని ఉంటుంది. ఇక మాయ అందరికీ కూడా నా పేరు మాయ, నేను నాగభూషణం గారి కూతుర్ని, అంటే ఇక్కడ నిలబడి ఉందే రుద్రాణి, ఆవిడే మా అమ్మని నాకు నాకు ఇప్పుడే తెలిసింది. మా నాన్నగారు నన్ను పురిట్లోనే తీసుకుని వెళ్ళిపోయారు. తరువాత నాన్నగారు నన్ను చాలా కష్టపడి గొప్పగా చదివించారు. కొద్ది రోజులకి క్రితమే నాన్నగారి పరిస్థితి అస్సలు బాగాలేదు. నాన్నగారు మంచం మీద లేవలేని పరిస్థితుల్లో ఉన్నారు. నాన్నని కాపాడుకోవడం కోసం తప్పుడు దారిని ఎంచుకున్నానని ఇప్పుడే అర్థమైంది. నా వల్ల ఈ కావ్య జీవితం నాశనం అవ్వకూడదు. అందుకే మీ అందరికీ నిజం చెప్పాలని వచ్చాను. ఆ బిడ్డ నా బిడ్డే, కానీ బిడ్డకి తల్లిని నేను కాదు, అలా అని తండ్రి రాజ్ కూడా కాదు. ఆ బిడ్డ అనాథ బిడ్డ. డబ్బు కోసం ఆ బిడ్డని ఈ దుగ్గిరాల వారింటి వారసుడని సుభాష్ గారిని నమ్మించాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నన్ను క్షమించండి అని చెప్పి మాయ ఇక అపర్ణ కాళ్ళ మీద పడుతుంది. అపర్ణ మాయని పైకి లేపి మాయ చెంప పగల కొడుతుంది. నువ్వు ఆడదానివేనా? నీకు కష్టం వస్తే సహాయం చెయ్యమని అడిగి ఉండవలసింది. కావలసినంత డబ్బు నీ మొహాన్ని కొట్టేవాళ్ళం. కానీ ఇట్లాంటి తప్పుడు నిర్ణయం, తప్పుడు దారిని ఎంచుకొని నా ఇంటిని అల్లకల్లోలం చేస్తావా? ఎంతైనా రుద్రని కూతురివి కదా, రుద్రని పేరుని నిలబెట్టావు అని చెప్పి ఇక అపర్ణ ఆ మాయ చెంప పగల కొడుతుంది. అలాగే రాజ్ కావ్య దగ్గరికి వెళ్ళి కావ్య తలకి తగిలిన కట్టుని చూసి చాలా బాధపడతాడు. ఇక ఈ విధంగా అయినా సరే కావ్యరాజులిద్దరూ కూడా ఒక్కటవుతారా? మాయ రుద్రాని కూతురంటూ వచ్చిన మాయని ఇంటి నుంచి పంపించేస్తారా? వాళ్ళ కుటుంబంలోనే ఉంచుకుంటారా? ఇక అనాథ బిడ్డని చెప్పిన ఆ బిడ్డని రాజ్ కావ్యలు తన బిడ్డగా పెంచుకుంటారా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్దాం. ఇక కావ్య అయితే అప్పు చెప్పిన దగ్గరికి బయలుదేరుతుంది.
కావ్యతో పాటు రుద్రాణి కూడా బయలుదేరుతుంది. కానీ కావ్య కంటే ముందుగానే వెళ్ళి అక్కడ ఉన్న మాయని తను శాశ్వతంగా వీళ్ళకి దొరకకుండా మాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఇక రుద్రాణి అయితే ఫాస్ట్గా వెళ్తుంది. ఇక కావ్య అప్పు దగ్గరికి వచ్చి ఎక్కడ మాయ అని అడగడంతో, అక్క ఇదే అడ్రస్ అక్క, ఇదే ఇంట్లో మాయ ఉంటుంది అని చెప్పి ఇక అప్పు చెప్తుంది. అప్పు చెప్పడంతో కావ్య అప్పు ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. కావ్యని చూసిన మాయ కంగారు పడుతూ నన్నేం చెయ్యొద్దు, నన్నేం చెయ్యొద్దు అని చెప్పి ఇక మాయ ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తుంది. ఇక అలా మాయ వెనక అడుగు వేయడంతో కావ్య, అంటే నేనెవరో నీకు తెలుసన్నమాట, అంత తెలిసే ఇన్ని రోజులు ఎవ్వరికీ కనిపించకుండా.